హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోంగూర పచ్చడి ఒకసారి నా స్టైల్లో చాలా టేస్టీగా నిలువ ఉండే పచ్చడి ఇలా ఒకసారి ట్రై చేయండి. 10 రోజులైనా నిలువ ఉంటుంది ఈ పచ్చడి. నేనైతే ఒక పెద్ద కట్ట తీసుకున్నాను గోంగూర, అది నీట్గా ఒలుచుకుంటున్నాను. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూడండి, మొత్తం తీసుకున్నాను. ఇది నీట్గా నేను కడుక్కుంటున్నాను. జాగ్రత్తగా కడుక్కోవాలండి, లేకపోతే ఇసుక ఇసుక తగులుతుంది. నేను 2-3 టైమ్స్ అట్లానే కడిగాను బాగా. మీకు ఎక్కువ మట్టి ఉందనుకుంటే కాసేపు నానబెట్టేసేయండి వాటర్లో, అదే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. 15 ఎండుమిరగాయలు యాడ్ చేశాను అందులో. ఇప్పుడు నేను ఇందులో ఒక 4-5 స్పూన్స్ దాకా నేను ధనియాలు వేసానండి. ధనియాలు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి రెండు బాగా వేయించుకోవాలి. మాడిపోకుండా మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో డైరెక్ట్గా మిక్సీ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేను. ఇందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లో అయితే వాటర్ అయితే ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఆకులో ఉన్న వాటర్తోనే అది మగ్గిపోతుంది. ఆయిల్ కూడా ఏం యాడ్ చేయక్కర్లేదండి. చాలామంది గోంగూర పచ్చడిలో టమాటా యాడ్ చేస్తున్నారు, మేమైతే యాడ్ చేయము. అస్సలు వాటర్ లేకుండా మొత్తం బాగా వేయించేసుకోవాలండి. అడుగంటుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇంకా బాగా వేయించాలి. అప్పుడే పచ్చడి నిలువ ఉంటుంది. పచ్చడి పాడవకుండా ఉండాలంటే అసలు వాటర్ ఏం లేకుండా బాగా వేయించుకోవాలండి.
అంతేనండి, చూడండి బాగా వేగిపోయింది. స్టవ్ ఆపేసి చల్లారేంత వరకు పక్కన పెట్టాను. ఇప్పుడు నేను మిక్సీ గిన్నెలో మనం తీసుకున్నాం కదా ధనియాలు ఎండుమిరగాయలు, అవి నేను మిక్సీకి వేస్తున్నాను.
ఇదిగోండి, నేను మెత్తగా వేసేసాను. ఇందులో నేను గోంగూర యాడ్ చేస్తున్నాను.
అవి బాగా మెత్తగా నలిగిపోయాక ఇప్పుడు నేను అందులో మనం వేయించుకున్న గోంగూరను కూడా యాడ్ చేస్తున్నానండి.
ఇందులోనే కొంచెం నేను జీలకర్ర యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి.
గోంగూర కూడా యాడ్ చేశాను కదండి, అందులో కొంచెం నేను 1.5 స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. నేను మిక్సీకి వేసాను. మళ్ళీ బరగ్గా వేసుకోండి, బాగా మెత్తగా అయితే బాగోదు. నేను చిన్నుల్లిపాయ కూడా కచ్చపచ్చ దంచి మిక్సీలో వేసానండి. ఇప్పుడు నేను అంతా గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మీరు దీనికి పోపు వేసుకోవాలండి. పోపు వేసుకుంటేనే బాగుంటుంది పచ్చడి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ పోసుకున్నాను నేను. కొంచెం తాలింపు దినుసులు యాడ్ చేస్తున్నాను. చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక ఎండుమిరగాయ యాడ్ చేశానండి. కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు నచ్చితే వేసుకోవచ్చు.
కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేశాను. అంతేనండి, తాలింపు కాగిపోయింది. ఇప్పుడు పచ్చట్లో యాడ్ చేయడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒకసారి నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసింది. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇందులో మీకు కావాలంటే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది నిలువ ఉండాలంటే ఉల్లిపాయ యాడ్ చేయకూడదు. ఇట్లానే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.